Praise the Lord. క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. సృష్టిలో మనుషులు దేవుడు అనుకుంటున్న వారందరి సమాధులు మూయబడి ఉన్నవి. అయితే మరణాన్ని జయించిన వారెవరూ లేరు. క్రీస్తు సమాధి మాత్రమే ఇప్పటికీ తెరవబడి ఉన్నది. యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని జయించి తిరిగి లేచెను. సత్యాన్ని అంతం చేయాలని ప్రయత్నించిన ప్రతిసారి అది ఏదో ఒక రూపంలో తిరిగి జన్మిస్తూనే ఉంటుంది. మేము పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించుచున్నాము. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. Happy Easter day.
Praise the Lord. ఈరోజు మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వచనము చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనాలు.